మనకి కష్టం వస్తే దేవుడికి చెప్పుకుంటాము. కొంతమంది ఇంట్లోనే దండం పెట్టుకుంటారు, కొంతమంది దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. ఇప్పుడు కాశీబుగ్గ ఆలయం, అదేమో కొత్త ఆలయము, కొత్తగా నిర్మించారు ప్రైవేటు వ్యక్తి అంటూ దానికి ఏదేదో చెప్పాలని ట్రై చేస్తున్నారు. కానీ అది నాలుగేళ్ల క్రితమే కట్టిందట. మే నెల నుంచి దర్శనాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. మరి కొత్త ఆలయం అయినా కూడా ఆ కాశీబుగ్గ పరిసర ప్రాంతాల్లో బాగా ఫేమస్. ప్రతి వారం వెయ్యి మంది వస్తారంటే రోజుకి వంద మంది వస్తారని లెక్క. రోజుకు వంద మంది అంటే తక్కువ భక్తులేం కాదు, ఇది మామూలు యావరేజ్ లెక్క అని చెప్తున్నా నేను. ఇప్పుడు ఏకాదశి, కార్తీక మాసం బాగా వస్తున్నారని తెలుసు. పోలీసులు లేరా అంటే అక్కడ సంఘటన జరిగిన తర్వాత మనకు కనపడుతున్నారు అంటే పోలీసులకు సమాచారం ఉంది. మరి ఈ పోయిన ప్రాణాలు ఎవరు తెచ్చిస్తారు? అయితే దీనిని ఎట్లా రిపోర్ట్ చేస్తున్నారో చూస్తేనే కడుపు రగిలిపోతుంటుంది అనమాట. ముఖ్యంగా మన ముత్తుగాడు ఏం చేస్తున్నాడంటే చూడండి,
స్వామి ఆలయం ఇది నాలుగైదు సంవత్సరాల కిందట ప్రారంభించి ప్రస్తుతానికైతే మాత్రం గడిచిన రెండు మూడేళ్లుగా బాగా ప్రాచుర్యం కల్పించడంతో ఈ ఏడాది అంచనాలకు మించి భక్తులు రావడం జరిగిందని చెప్పొచ్చు.
రెండు మూడేళ్ల నుంచి
అక్కడున్న ప్రాథమిక సమాచారం ద్వారా అయితే తెలుస్తుందని చెప్పొచ్చు.
ఆ వీడియో చూస్తుంటే ఆర్తనాదం అంటే చనిపోయే ముందు వేసిన కేక గుండెలు జల్లరిచ్చేటట్లు ఉందన్నమాట. కత్తి పెట్టి పొడిచినట్లు అనిపిస్తుంది ఎవరికైనా సరే. ఆ ఆడియో మాత్రం మనం వినిపించదలుచుకోవాలి.
ముందస్తు ఏర్పాట్లు కానీ పోలీసుతో మాట్లాడడం కానీ అదేమైనా చేసిందా టెంపుల్ యాజమాన్యం?
ఇది చూడండి, టెంపుల్ యాజమాన్యం.
ఎందుకంటే మనం విజువల్స్లో చూస్తున్నాం, టీవీ ఫైవ్లో చాలా విపరీతమైనటువంటి రద్దీ, తొక్కిసలాట, కార్తీక మాసం ఏకాదశి. మరి భక్తులకు సంబంధించి అంత ప్రచారం చేసినప్పుడు ఆ స్థాయి.
ఎంత ప్రచారం చేశారు? ప్రచారం చేస్తుంటే మనం ఏం చేస్తున్నాము? మనం గాడిదలు కాస్తున్నామా? అవతల పార్టీ మీద బురద చల్లటంలో ఉన్నంత శ్రద్ధ మన ఏరియాలో మన ఇలాకాలో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉండదా? ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ప్రతి వాళ్ళు జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చారు, మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో మాట్లాడారు, ఎస్పీతో మాట్లాడారు, ఆ హరిముకుంద్ పండా అనే వ్యక్తిని పిలిపించుకున్నారు కలెక్టర్, మాట్లాడారు అంటారు. ఏ ముందేమైంది? మాననీయ డిప్యూటీ సీఎం గారేమో ఆలయాల్లో రద్దీ దగ్గర మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని, ఇప్పుడేంటి ఆ దేవాదాయ శాఖ మంత్రి ఏం చేస్తుంటాడో అర్థం కాదు. ఒక చిన్న ప్రకటన ఇచ్చాడట, కలచివేసిందని. అందరినీ కలచివేస్తుంది. మనమేగా ప్రభుత్వంలో ఉంది, మనం కాకపోతే ఎవరు స్పందిస్తారు? సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ బొక్కలో వేస్తాము. ఏంటి దుష్ప్రచారం చేసేది? ఇక ఇలా అయితే ఆలయాలకు వెళ్ళాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఇది మనం చూస్తూనే ఉన్నాం, మన వీడియోలో చాలాసార్లు చెప్పాం, రద్దీ ఉన్న చోట జాగ్రత్తగా ఉండండి రా నాయన. మన అదృష్టం కొద్దీ మనకేం అవ్వట్లేదు, మన మన అదృష్టం కొద్దీ ఏం అవ్వట్లేదు, జాగ్రత్తగా ఉండండి. ఒక వెయ్యి మంది కనుక ఉన్నారు అంటే అక్కడ జాగ్రత్తగా ఉండండి, వెళ్ళొద్దు అసలు వీలైతే.
ఈవెన్ మేము శనివారం వెంకటేశ్వర స్వామి దర్శనానికి కూడా వెళ్ళను నేను. ఎందుకు అంటే ప్రవాహ భక్తులు శనివారమే గుర్తొస్తారు వాళ్ళకి. వెళ్ళిపోయి ఫుల్ రష్, ఒకరినొకడు తోసుకుంటూ అక్కడ ఖాళీ ఉన్నా సరే తోసుకుంటే వెళ్ళను. ఒకడేమో అండర్వేర్ వేసుకొని వస్తాడు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి వస్తూ ఉంటారు. మనుషులు కూడా తక్కువ వాళ్ళేం కాదు, ఈ జనం బిహేవియర్ కూడా. ఏమి ఇప్పుడు ఆ దర్శనానికి వచ్చారు, అంతమంది రష్ ఉందన్నప్పుడు తోసుకొని పోకపోతే ఏమైంది, మెల్లిగా వెళ్దామన్న ఇంగిత జ్ఞానము స్పృహ ఏ రోజుకి రాదు. ఏదో ముందే వెళ్ళిపోవాలి, ముందే వెళ్ళిపోవాలి, వాణ్ణి తోయాలి వీణ్ణి తోయాలి. జనం రోడ్డు మీద అంతే, గుళ్ళలోనూ అంతే, ప్రతి చోట ఇదే పని. జరిగినప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించకూడదు, జనాన్ని విమర్శించకూడదు, ఎవరిని విమర్శించకూడదు. మన ప్రాణాలకి గ్యారంటీ అంటే లేదని చెప్పాలి. ఊళ్ళన్నీ మూసేసేసేసుకుంటారా? కాదు కదా. దేవుడు ఉన్నది భక్తుల కోసం, భక్తులు దేవుడి కోసం వెళ్తారు. మరి ఏర్పాట్లు ఎవరు చేయాలి? యాజమాన్యం, పోలీసులు, అందరూ. వీళ్ళు ఏం చేస్తారు?
స్థాయిలో ఉండాలి కదా. ఇప్పుడు హోం హోంమంత్రి అనిత గారు రివ్యూ చేస్తున్నారు, అదేవిధంగా మంత్రి అచ్చెన్నాయుడు రివ్యూ చేశారు,
ప్రమా
చేశారు, నువ్వు చేస్తావు, ట్వీట్ చేశారు, అయిపోయింది, ఇంకేముంది,
లోకేష్, అదేవిధంగా సీఎం CHANDRABABU గారు కూడా ట్వీట్ చేశారు, స్థానిక ఎమ్మెల్యే శిరీష్ అక్కడికి రీచ్ అయ్యారు.
రీచ్ అయ్యారు.
సో ఈ
ఇట్లాంటప్పుడు నేను చెప్తున్నాను కదా, సీదిరి అప్పలరాజు గారు ఆయన డాక్టర్ కావడంతో స్వతహాగా ఆయన అక్కడ పరి కాస్త పుస్త పరిస్థితులను చూసి వైద్యం అందించడం అవి ఇవి చేశారట. దాన్ని మెచ్చుకోవాలి మెచ్చుకోవాలి. అట్ the same time ఏంటంటే ఇందులో రాజకీయం మాట్లాడాలా వద్దా అంటే మన విచక్షణ బట్టి ఉంటుంది, మన విచక్షణ బట్టి ఉంటుంది. ఆలయాల దగ్గర జరుగుతున్న మాట్లాడకూడదు, ఎక్కడ రోడ్డు యాక్సిడెంట్లు జరిగినా మాట్లాడకూడదు, ఎక్కడేమి జరిగినా మాట్లాడకూడదు అంటే ఇంకొక గొట్టం. ఈ అసలు ఇన్సిడెంట్ని వదిలిపెట్టి ఏదేదో మాట్లాడతారు.
అని చెప్పి అనుకోవచ్చా?
చూడండి,
అనుకోవచ్చు. ఎందుకనంటే ఈరోజు వారాంతం, అందులో శనివారం సాఫ్ట్వేర్ కంపెనీలకు సెలవు దినం. అలాగే ఆ,
సాఫ్ట్వేర్ కంపెనీలకు సెలవు. చూడండి, సాఫ్ట్వేర్ కంపెనీలకు సెలవు కాబట్టట కాశీబుగ్గలో వెళ్ళారట.
వర్షాలు రావడంతో కూడా చాలా స్కూళ్లకు, కాలేజీలకు కూడా సెలవు దినాలు ప్రకటించారు. అందరూ కూడా ఈ దినాలు ప్రకటించారు.
అంటే ఇలాంటి వాళ్ళే
అందరూ కూడా ఈ సందర్భాన్ని ఆ, వారు కైవసం చేసుకొని భగవంతుడి సేవలో తరించడానికి కూడా ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే ఈ ఏకాదశి ద్వాదశిలలో వారు ఎవరైతే పుణ్య కార్యక్రమాలు చేస్తారో సంవత్సరం మొత్తంలో ఏది చేసినా చేయకపోయినా ఈ రోజులలో చేసే వాటికి అధికమైన ఫలితం వస్తుందని,
పుణ్య కార్యక్రమాలు అధికమైన ఫలితం వస్తుందని తూకం వేసి చూసి చెప్పారా? ఊరికనే భక్తి పేరు చెప్పుకొని మనుషుల్ని మూఢులుగా తయారు చేయకండి. ఈ ఇదే ఇదే మనము ఆ రోజున ఒక కమిటీ వేసి మరి తేల్చాం కదా, పుష్కరాల ఘటన జరిగినప్పుడు అతి ప్రచారమే కొంపమూచిందని పోయి వాళ్ళ మీద పడండి, సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారు కదా అన్నట్టు.
దానికి తగ్గట్టుగా వారి వ్యవహార శైలి ఉందని మనం అనుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ దీపదానాలు అనేది కూడా
చూసారా ఇక్కడ ఏం కార్యక్రమం, అక్కడ ఏం జరిగింది? చనిపోతే, మనుషులు చనిపోతే ఈరోజు దుర్ఘటన, ఈరోజు విశిష్టత, ఈరోజు విశిష్టతతో ఏం చెయ్యొచ్చు? మీ అమ్మ కడుపులో మాడ, మీరు మనుషుల మీడియా రూపంలో ఉన్న మైకాసురుల?
మీకు చేత అయితే మీ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ దగ్గర కూడా ఇలా రష్ ఉంది, జాగ్రత్తగా ఉండాలని ముందే హెచ్చరించండి. ముందే హెచ్చరించండి. నువ్వు హెచ్చరించావా? అవును, మేము చెప్తూనే ఉన్నాం. మా పరిధిలో మేము చెప్తూనే ఉంటాం. మా చుట్టుపక్కల వాళ్ళకి చెప్తాం. మా వీడియోలో అవసరం ఉన్నప్పుడు సందర్భం లేకపోయినా సృష్టించుకొని మరీ చెప్తాం. ఒక మాబు ఉంటే మాబు వెంట పడిపోకండి, చక్కగా వెళ్ళండి, హాయిగా వెళ్ళండి దర్శనానికి. బాగా రష్ ఉన్నప్పుడే వెళ్ళాలి, ఈరోజే వెళ్ళాలి, అసలు ఇవన్నీ కాదు. మనకి ఏర్పాట్లు వాళ్ళు చేస్తారో చెయ్యరో కూడా చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాం మనం. మనం ఏ దైవ దర్శనానికి వెళ్తున్నప్పుడన్నా పలానా సంఘటన జరుగుతుంది అని ఊహిస్తామా? ఊహించాల్సిన బాధ్యత ఎవరిది? యంత్రాంగాలది. యంత్రాంగం అంటే ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరున్నారు ఇప్పుడు? వీళ్ళని ఎవరు ఒక మాట అనటానికి వీలు లేదు. అందుకనే ఏకాదశి కార్తీక మాసం అసలు అసలు అని ముందు మొదలు పెట్టేసారు చూసారే. ఎక్కడ అంటే మిగిలిన వాళ్ళు వచ్చేసేసి ఇది ప్రభుత్వ వైఫల్యమే అంటారో అని చెప్పేసేసి ముందు నుంచి అబ్బాయి మా వాళ్ళు కాదు, మేమేం చేయలేదు మేమేం చేయలేదు, పండాన్ని పట్టుకోవాలి, పండాదే బాధ్యత, యాజమాన్యానిదే బాధ్యత, యంత్రాంగానిదే బాధ్యత, అధికారులదే బాధ్యత, అంతే అంతే వాళ్ళదే. అదే మనకి పడని అధికార పార్టీ, అధికారంలో పార్టీ కనుక ఉందనుకోండి, ఈ పాటికి ఎక్కి దిగుతూ ఉంటాం, ప్రతి మాటలు దాడి చేసేస్తూ ఉంటాం. అయ్యా భక్తులారా, అందుకనే మా తరపున విన్నపం ఏమిటయ్యా అంటే జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండాల్సిందే. మన ప్రాణాలకి మనదే గ్యారంటీ. గ్యారంటీ ఉండదు కాబట్టి మన జాగ్రత్తలో మనమే ఉండాలి. ఇది ఎవడికి ఇష్టం ఉన్నా లేకపోయినా తెలుసుకోవాల్సినటువంటి సత్యం అంతే.